హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో, ఇక్కడ ఎక్కడికి రెడీ అయ్యానంటే మన తెలుగు వాళ్ళది డీజే, తెలుగు డీజే ఈవెంట్ ఉందనమాట. సో, ఇది ఫ్రైడే ఈవినింగ్ వ్లాగ్. ఇంక అక్కడికి స్టార్ట్ అయ్యాము. అప్పటికప్పుడు టికెట్ బుక్ చేసుకున్నాం. సో, మన ఇంటి నుంచి 20-25 మినిట్స్ పట్టింది. సో, ఇంకా కంప్లీట్‌గా తెలుగు పీపుల్ అండ్ మన సాంగ్స్, మన వైబ్ ఉందనమాట మొత్తం. చాలా రోజులైంది ఇట్లాంటి ఈవెంట్స్‌కి వెళ్ళి. సో, ఇది next day vlog. Prawn fry చేసి రసం చేశాను. సో, ఇంకా తినేసాము. అండ్ ఆ రోజు కొంచెం హెల్త్ బాలేదు. సో, ఇంకా కంటిన్యూషన్ వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇది next day Sunday morning vlog. ఇంకా లేచినాక లంచ్‌కి వెళ్దాం కదా అని చెప్పేసి, లంచ్ కాకుండా కొంచెం ముందెళ్ళిపోయాం. కొంచెం కాదు, చాలా ముందెళ్ళిపోయాం. ఇంకా అక్కడ ఫుడ్ ఏం రెడీ అవ్వలేదన్నారు. సో, వచ్చాం కదా అని చెప్పేసి సమోసా అండ్ బ్రెడ్ పకోడా అనుకుంటా. అది తినేసి బయటకొచ్చేసాం. ఇంకా కొంచెం షాపింగ్ ఉంటే అది కంప్లీట్ చేసేసుకున్నాక మళ్ళీ దాంతో ఆకలి తీరలేదు <laughs> అబ్సల్యూట్‌గా. ఇంకా వేడి వేడి చికెన్ సూప్ అండ్ కొంచెం స్టార్టర్స్ అండ్ ఒక బిర్యానీ తీసుకొని వచ్చేసామనమాట. అండ్ ఇక్కడ చూపించిన డెజర్ట్ అయితే ఓహ్ my God! అది the best dessert ever. పెర్త్‌లో ఉండే వాళ్ళకైతే చిజిల్ అండ్ సాంబార్ ఇది. సో, అక్కడ అనమాట. సో, ఇక్కడ ఏంటంటే వాటర్ మిలన్ తెచ్చుకున్నాం. అది చూపిస్తున్నాను.
స్నాక్‌గా ఇది తిందాం అని కట్ చేస్తున్నా. ఓకేనా? మొత్తం కట్ చేసి ఉంటే చాలు. ఇంక అంతకు మించి ఏమొద్దు. నీకు తెలియదు. అక్కడ తక్కువ.
సో, ఇక్కడ మా ఇద్దరికి డిస్కషన్ ఏంటి అంటే, ఆ చిన్న ముక్కని $12 పెట్టి తీసుకొచ్చాడంట. అంటే అది ఆల్మోస్ట్ 650 రూపీస్ అప్రాక్సిమేట్‌గా. సో, అందుట్లో అదేమన్నా బావుందా అంటే, అసలు ఆల్మోస్ట్ పాడైపోయింది. అంటే ఒక డిఫరెంట్ టేస్ట్ వచ్చేసిందనమాట. అండ్ కొంచెం బావున్న పీసెస్ అయితే ఓకే. చాలా స్వీట్‌గా ఉంది. కాదనట్లేదు. బట్ చూసుకో అంటే మేమెప్పుడు తీసుకునే వెజిటబుల్స్ షాప్‌లో ఇదే పీస్ ఆల్మోస్ట్ 4, 5 డాలర్స్‌కొచ్చేస్తది. బట్ తనకది గుర్తులేదు ఈసారి.
బట్ సగం పాడైపోయింది.
ఇంకిక్కడ డిన్నర్‌కి జస్ట్ ప్లెయిన్‌గా ఉప్మా చేసేసుకున్నాం. అంటే ఇది ఇంట్లో ఉండే వ్లాగ్సే కదా! కైండ్ ఆఫ్ ఏముంటాయి, ఫుడ్ తింటం అండ్ కొంచెం టీవీ చూడటం, అట్లా పడుకోవటం. ఇంకా అదే ఉంటాయి లీజర్ డేస్‌లో. సో, అంతే ఇక్కడ.
Good morning guys. So, ఇది continuation vlog. Monday morning vlog అనమాట ఇది. సో, ఎప్పుడో లేచాను. సో, ఆల్మోస్ట్ నా లంచ్ కూడా రెడీ అయిపోయింది. క్లాస్ కూడా అయిపోయింది. సో, ఇప్పుడు ఎందుకు షూట్ చేస్తున్నా అంటే అసలు అప్పుడు అంటే చాలా హెక్టిక్‌గా అనిపించింది మార్నింగ్ మార్నింగే. సో, అది. సో, ఈరోజు కూడా కంటిన్యూషన్ పెట్టేసి వ్లాగ్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే లైక్ ఎప్పుడు ఇంట్లో కంటెంటే కదా! సో, కొంచెం మిక్స్డ్ అప్ అంటే 3 డేస్ మొత్తం కలిపి ఒక వ్లాగ్ పెడదాం కదా అని ప్లాన్ చేసుకున్నాను. సో, యాహ్! అది. సో, ఈరోజు కంటిన్యూషన్ వ్లాగ్ అయితే చూసేయండి.
మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అయితే పెసరట్టు ఈరోజు. సో, నేను నైటే వీటిని నానబెట్టి ఈరోజు మార్నింగ్ గజిబిజిలో చేశాను అనమాట. మార్నింగ్ క్లాస్ ఉంది. సో, ఇక్కడ పెసరట్టు అండ్ లంచ్ కూడా చేసేసా. గంగాధర్కి బాక్స్ ప్యాక్ చేసేద్దాం కదా అని. సో, కొంచెం టొమాటో పచ్చడి. సో, ఇంక ఇప్పుడు నేను కూడా బ్రేక్‌ఫాస్ట్ చేసేస్తాను. బ్రేక్‌ఫాస్ట్ చేసేసి ఇంకా కొంచెం ఇంట్లో పనే ఉంది. సో, ఆ వర్క్స్ కూడా ప్రిపేర్ చేసుకొని కొంచెం చదువుకుంటాను. ఎందుకంటే నాకు మళ్ళీ నెక్స్ట్ వీక్ నా సెమిస్టర్ ఎండ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో, కొంచెం ఈ వీక్ నుంచి బుక్ తీద్దాం అని చెప్పేసి ఒక మోటో పెట్టుకున్నా. I have to do it అంతే. సో, ఇక కుకింగ్ కూడా అయిపోయింది కాబట్టి సో, ఈ డే అంతా కొంచెం లీజర్‌గానే ఉంటుంది.
మీలో ఎంతమంది ఇలా ఉంటారో నాకు చెప్పండి. సో, ఫుడ్ తెచ్చుకొని పెట్టుకున్నాక నచ్చిన టీవీ షో గాని ఏమన్నా నేను చూసేవి దొరికే వరకు అది 10 మినిట్స్ అయినా, 20 మినిట్స్ అయినా సెర్చ్ చేస్తూనే ఉంటా. తర్వాతే తింటా అనమాట. ఇక్కడేం చేస్తున్నా అనుకుంటున్నారా? కిడ్డీ బ్యాంక్‌లో డబ్బులేసుకుంటున్నా అనమాట. ఇక్కడ 50 సెంట్స్ బండగా ఉంటాయి. అయి పైనుంచి వెళ్ళవు. అందుకే కింద అట్లా వేసుకోవాలి. అండ్ ఇక్కడైతే నా లంచ్ టైమ్. సో, వేడి వేడి అన్నం, కొంచెం నెయ్యి అండ్ టొమాటో పచ్చడి విత్ గుమ్మడికాయ వడియాలు, అప్పడం అండ్ పొటాటో ఫ్రై. ఇంకా బిగ్ బాస్ చూస్తూ తినేసాను. బెడ్ మీద కూర్చొని తింటున్నా. సో, అంటే ఆ హాల్‌లో టీవీలో బిగ్ బాస్ రాదనమాట. సో, ఆ VPN అదంతా ఈ టీవీలో ఉంటుంది. సో, అందుకని రూమ్‌లో కూర్చొని తింటున్నాను.
ఆల్మోస్ట్ టైం 4:30 అవుతుంది. మళ్ళీ కేక్ తినాలి అన్న క్రేవింగ్స్ వచ్చింది అనమాట. సో, అందుకని ఖాళీగానే ఉన్నా. సో, జస్ట్ కేక్ చేద్దాం కదా అని వచ్చాను. సో, చూద్దాం ఎట్లా అవుతుంది. మొన్న అయితే ఓకే బాగానే వచ్చింది. నాట్ బాగా వచ్చింది అని కాదు, బట్ ఓకే బాగానే వచ్చింది, తినగలిగే అంత. అండ్ ఆల్సో ఇప్పుడు కంప్లీట్ చేసేసా. సో, ఇప్పుడు వచ్చి చూస్తే కోకో పౌడర్ లేదు ఇంట్లో. సో, జస్ట్ నార్మల్ వెనిలా ఎసెన్స్తో నార్మల్ వెనిలా కేక్లా చేద్దామని. అంటే రెసిపీ అదంతా ఏమి అంత కంప్లీట్గా ఏం చూపించను, because నేను చూస్తూ ఉంటారు కదా, నేను అంత ప్రో కాదు, ఆర్ ఎల్స్ మినిమం బేసిక్ లెవెల్లో జస్ట్ చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే కొంచెం అట్లా నేర్చుకుంటున్నాను. సో, ఈ రెసిపీ అయితే అమ్మ చేతి వంటలో చూసి ట్రై చేద్దామని చెప్పేసి. ఆల్రెడీ ఒకసారి చేసా, ఇది గుర్తుంది నాకు. 1 ఇయర్ బ్యాక్ అట్లా ట్రై చేసినట్టు గుర్తు. సో, ఇప్పుడు మళ్ళీ ట్రై చేసి చూస్తాను. బాగా వస్తే కంటిన్యూ చేస్తా, పోస్ట్ చేస్తా. బాగా రాకపోతే అర్థం చేసుకోండి, అంతే. చూడండి. సో, ఇట్లా ఇట్లా పెట్టుకుంటా నేను. నేను చూపిస్తాను మీకు. ఇలా పెట్టుకుని అక్కడ మైదా వేస్తుంటే మైదా, next baking powder, next baking soda, అట్లా one by one, one by one ingredients అట్లా సైమల్టేనియస్గా వేసుకుంటూ చేసుకుంటా.
సో that ఒక చిన్న పొరపాటు గూడా జరగకుండా ఉంటుంది కదా అన్నట్టు చేస్తా అన్నమాట. అది నా స్టైల్ ఆఫ్ స్టైల్ కాదు యాక్చువల్‌గా. అంత ప్రతి చిన్న పాయింట్ గుర్తుండదు. అండ్ ఆల్సో ఏమన్నా చిన్న మిస్టేక్ జరిగినా ఈ బేకింగ్ ప్రాసెస్ కానీ కొన్ని కొన్ని ఉంటాయి గదా! అది మొత్తం డిష్ అంతా స్పాయిల్ అయిపోద్దనమాట. సో, అది నా భయం. అందుకని చెప్పి కొంచెం ఇట్లా ప్రతిదీ చూసుకుంటూ చేస్తాను. సో, కొంచెం అటు ఇటుగా చూపిస్తా మీకు కూడా. యాహ్!
సో, ఇంకిక్కడ లోపల పెట్టేస్తున్నాను. మొత్తం ఎయిర్ బబుల్స్‌ని రిమూవ్ చేసేసి, సో, లోపల పెట్టేసి టెంపరేచర్ మొత్తం సెట్ చేసేస్తున్నాను.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so.
ఇక్కడ బేసిక్ వాటర్ వేసి, కొంచెం షుగర్ వేసి సగ్గుబియ్యం నానపెట్టాను. అవి వేసా అనమాట. బాగా వేడిగా అంటే ఒంట్లో నుంచి ఇట్లా వేడి బయటకొస్తుంది అన్నట్టు అనిపిస్తుంది నాకు. సో, మొన్న తాగాను. బట్ అంత డిఫరెన్స్ లేదు. సో, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం, తాగుదాం అని చెప్పేసి మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. So, daily almost half an hour to 1 hour ఇంట్లో ఉంటే డైలీ ఈవినింగ్ ఇంట్లోనే అటు ఇటు వాకింగ్ చేస్తూ ఉంటాను. సో, అండ్ ఇక్కడ ఇందాక చెప్పా కదా! సగ్గు బియ్యం జావా. సో, అదే తాగేస్తాను.
ఆల్మోస్ట్ టైం మాకు 6 అవుతుంది. బట్ అసలు చూసారా సన్ ఎలా ఉందో? ఆల్మోస్ట్ 1, 2కి ఉన్నట్టు ఉందన్నమాట. చూపిస్తా చూడండి. అసలు చూసారా ఇంకా ఎలా ఉందో? ఓ! కేక్ చూపిస్తా అని చెప్పా కదా మీకు. పెద్ద ఫ్లాప్ అయిందన్నమాట. యాక్చువల్‌గా ఏమైందంటే ఓవెన్‌లో పెట్టాను. తర్వాత ఇంకొక 40 మినిట్స్ పడతది కదా అని చెప్పేసి రూమ్‌లో ఎళ్లి కూర్చొని టీవీ చూస్తున్నా. ఈలోపు ఓకే అంటే మాడిపోయిన స్మెల్ వస్తుంది. ఇదేంటి అసలు ఇంత త్వరగా మాడిపోయిన స్మెల్ వస్తుంది ఏంటా అని చూస్తే పైనంతా శుభ్రంగా మాడిపోయిందనమాట. కిందంతా ఇంకా అట్లా ఆ బ్యాటరీగానే ఉంది. సో, పైదంతా కొంచెం దోసేస్తాం కదా! దాంతో తీసేసాను. ఇంక అంత అంత క్వాంటిటీ పడేయలేం కదా! సో, అందుకని అది తీసేసి నెక్స్ట్‌ది ఇంకా అట్లనే ఎలాగో చూసుకుంటూ, చూసుకుంటూ, చూసుకుంటూ బేక్ చేశాను. సో, ఫైనల్ రిజల్ట్ చూడండి మరి. ఇదనమాట ఫైనల్ ఎండ్ రిజల్ట్.
ఒక పెద్ద కేక్ కాస్త మినీ సైజ్ దిబ్బరొట్టె అయిపోయిందనమాట. టేస్ట్ అయితే బానే ఉంది గానీ, ఆ పైదంతా రిమూవ్ చేసేసా గదా! సో, అందుకని చెప్పేసి అది కొంచెం ఇట్లా రొట్టెలా అయిపోయింది. Taste wise okay. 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 అంతే. మా అత్త అయితే సూపర్. అంటే నేను తిన్న కేక్స్‌లో, అంటే ఇట్లా హోమ్‌మేడ్ కేక్స్‌లో అది నా ఫేవరెట్ కేక్ అనమాట. మా అత్తయ్య చాలా బా చేస్తారు. సో, ఈసారి మా అత్తయ్యని అడిగి రెసిపీ మా అత్తయ్య స్టైల్‌లో చేసి నేను మీకు చూపిస్తాను ఈసారి. సో, అప్పుడు చూద్దాం అది ఎట్లా వస్తదని. బట్ మా అత్తయ్య ఓవెన్ కాదు. జస్ట్ నార్మల్‌గా మనం కింద ఇసుక పోసి అట్లా చేస్తాం కదా! మంచి అథెంటిక్ స్టైల్‌లో అట్లా ఉంటుందనమాట. బట్ చాలా బావుంటది. చాలా మాయిశ్చర్‌గా చాలా చాలా బావుంటది. సో, ఈసారి మా అత్తయ్యని కనుక్కొని చేస్తాను. మేబీ ఇక్కడ నేను ఏం మిస్టేక్ చేశానంటే, ఆ బేకింగ్ చేసే, అంటే గ్రిల్లు, బేక్ అయి ఉంటాయి కదా! అయి తప్పు పెట్టాను అని నేను అనుకుంటున్నాను. సో, నెక్స్ట్ టైమ్ చూద్దాం మరి. సో, ఇది నా సాడెస్ట్ కేక్ స్టోరీ. సో, రేపు మార్నింగ్ గజిబిజి అవ్వకుండా రేపు మార్నింగ్‌కి కొంచెం ప్రెప్స్ ఉంటాయి కదా! సో, అవి చేసేసుకుంటాను. సో, ఇప్పుడు అయ్యే చేస్తున్నాను నేను. సో, రేపు ఫిష్ చేద్దాం అనుకుంటున్నా. సో, దానికోసం చింతపండు పులుసు నానబెట్టేస్తున్నాను. సో, అంతే గైస్ ఇంకా. సో, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Until then, take care. Bye.